ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. నూట పదమూడవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట పదమూడు. నూట పదమూడవ కీర్తన నుండి నూట పద్దెనిమిదవ కీర్తన వరకు వీటిని గొప్ప స్తుతి కీర్తనలు అంటారు. ఇవన్నీ కలిసి ఇశ్రాయేలీల హల్లెలూయ పాటలు అని చెప్పొచ్చు. ఇవి సంవత్సరం అంతా పాడుతూనే ఉంటారు. మరి ముఖ్యంగా పస్కా, పెంతుకోస్తు, గుడారాల పండుగ సమయాలలో వాళ్ళు పాడుతూ ఉండేవారు. ప్రతి అమావాస్య రోజున పాడతారు. అయితే క్రొత్త సంవత్సరానికి ముందు మాత్రం పాడరు. దేవుని ప్రజలు స్తుతి గానాలు చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. స్తుతి అనే మాట, దాని పర్యాయ పదాలు కీర్తనలలో కనీసం నూట ఎనభై ఆరు సార్లు ఉన్నాయి. మన పరిస్థితులు ఎంత విచారంగా ఉన్నా మనం స్తుతించడం నేర్చుకోవాలి. ఈ పాటలన్నీ పస్కా పండుగ సందర్భంగా పాడతారనే విషయం మన హృదయాలను పట్టుకుంటుంది. మేడగదిలో ఉన్న యేసుక్రీస్తు ప్రభువును మనం జ్ఞాపకం చేసుకోకుండా ఈ పాటలను పాడలేం, ధ్యానించలేం. కలువరి నీడ ఆయన దారిలో పరుచుకుని ఉంది. గెత్సెమనే, గబ్బతా, గొల్గాతా కొన్ని గంటల దూరం మాత్రమే ప్రభు ఎదుట ఉంది. శిష్యులందరూ ఆయన దగ్గర కూర్చున్నారు. వారందరూ ఈ కీర్తనలు పాడుతుండగా యేసు ప్రభువు వారికి నిత్యత్వపు సత్యాల్ని, దేవుని చిత్తాన్ని, వాక్యాన్ని వివరించాడు. ఈ కీర్తనలు బహుశా మనం పరలోకంలో పాడతాం. క్రీస్తే ప్రధాన నాయకుడిగా ఉండి పరలోకం ప్రతిధ్వనించేలా పాటలు పాడడానికి రాబోయే యుగాలలో దేవుని సింహాసనం చుట్టూ నిలిచి స్తుతి చెల్లించడానికి సహాయం చేస్తాడు. పస్కా పండుగ సమయంలో భోజనానికి ముందు ఆ రాత్రి ఈ పాట పాడారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ కీర్తన భోజనపు బల్ల యొద్ద అందరూ చేరి దేవుని ప్రేమకు, ఆయన మన పట్ల చూపుతున్న శ్రద్ధకు వందనాలు చెల్లించడం వంటిది.
మనం దీన్ని చదువుతూ ఉండగా మన జీవితంలో కొన్నిసార్లు కష్టాలు విస్తరిస్తున్నప్పుడు, పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, ఆ దినాన మేడగదిలో కమ్ముకున్న నీడలు ఇంకా నల్లగా ఉన్నాయని, అవి తొలగిపోవడాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. మొదటి మూడు వచనాల్లో దేవుడు స్తుతిని కోరుతున్నాడు. మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి. హెబ్రీ భాషలో హల్లెలూయా అని అర్థం. దేవుని సేవకులు ఆయనను స్తుతించాలని పిలువబడుతున్నారు. మనం ఒక మంచి యజమానుని సేవిస్తున్నాం. ఆకాశంలోను భూమి మీద, భూమి క్రింద ఆయన వంటి వారు ఎవ్వరూ లేరు. మనము శ్రేష్టమైన దానిని పొందడానికి ఆయన అర్హుడు. మనకు అప్పగించబడిన పని కఠినంగా ఉన్నప్పటికీ దానికి ప్రతిఫలం లేదని, అది ప్రయాసతో కూడుకున్నది అని తెలిసినప్పటికీ, దుష్టులు తీవ్ర వ్యతిరేకతను లేపినప్పటికీ, తోటి సోదరులు మనను మనలను అపార్థం చేసుకున్నప్పటికీ దేవుడు మన స్తుతికి పాత్రుడు. మనం ఆయనను స్తుతించాలి. ఆయన సేవలోనికి పిలువబడినందుకు మనం ధన్యులం. మనం ఎలా సేవ చేస్తున్నాం అనేది అంత ప్రాముఖ్యం కాదు. లక్షల మందికి ప్రసంగం చేయమని పిలిచినా, లేక ఒక చిన్న సాక్ష్యం చెప్పాల్సి వచ్చినా అది ఆయన పరిచర్యే. మహిమగల దేవుడు ఆజ్ఞాపిస్తే పరలోక దేవదూత కూడా ఒక దీపపు చిమ్నీకి పట్టినటువంటి మసిని సంతోషంగా తుడుస్తున్నాడు. పరలోకపు దేవదూత దేవుడు ఆజ్ఞాపిస్తే దీపపు చిమ్నీని కూడా తుడిచిపెడతాడు. కాబట్టి మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఆయన పరిచర్యలో ఉండడమే అత్యంత గౌరవనీయమైన పదవి. మొదటి వచనం రెండవ వచనంలో మనం చూస్తే, యెహోవా నామమును స్తుతించుడి, ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడును గాక. యెహోవా నామమును గూర్చి రాయబడింది ఇక్కడ. పాత నిబంధన గ్రంథమంతటిలో దేవుడు తన నామము ద్వారా తనను తాను బయలుపరుచుకున్నాడు. ఎలోహిం, Adoniah, Adonai, Jehovah Shalom, Jehovah Shammah, Jehovah Tsidkenu, Jehovah Nissi, El Elyon, El Shaddai. ఇలాగా ఒక నామం తర్వాత మరి ఒక నామం, ఒక నామం తర్వాత మరి ఒక నామం, ఒక ప్రత్యక్షత తర్వాత మరి ఒక ప్రత్యక్షత, ఇలా చెప్పుకుంటూ కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి మా తండ్రి అని మనం పిలుస్తున్నప్పుడు కీర్తనకారుడు ఎల్లకాలము ఆయన స్తుతింపబడునుగాక. ఆ నామములన్నీ ఆయన ఎవరో, ఆయన ఎలాంటి వాడో మనకు తెలుస్తూ ఉన్నాయి, తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి మనం ఎల్లకాలం ఆయన స్తుతించాలి. జీవితంలో అతి విలువైనవి కొన్నే ఉంటాయి. వాటిలో మంచి పేరు ఒకటి. మంచి పేరు మనకి గౌరవాన్ని, గుర్తింపును ఇస్తుంది. మంచి పేరు మనకు గౌరవాన్ని ఇస్తుంది, మనకి గుర్తింపు తెస్తుంది. పూర్వ దినాల్లో బానిసల యజమానులు బానిసలను కొన్న తర్వాత వారు చేసే మొట్టమొదటి పని ఏంటంటే వాళ్ళ పేర్లను మార్చేస్తారు. చూడండి, దానియేలును దానియేలు పేరు మార్చేశారు బెల్తెషాజరుని. హనన్య, అజర్యా, మిషాయేల్ వాళ్ళ పేర్లు కూడా మార్చేశారు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో అని. ఎందుకంటే వాళ్ళ చెరలో ఉన్నారు, బానిసలుగా కొనిపోబడ్డారు. కాబట్టి రాజు వాళ్ళ పేర్లను మార్చేశాడు. అలెక్స్ హెలీ అనే ఒక రచయిత తాను రాసిన రూట్స్ అనే నవలలో కథానాయకుడైన కుంటా కింటే అనే పేరును ఎలా మార్చేస్తారో వివరించాడు. ఈ యవనస్తుడిని పట్టుకున్నారట. బానిసల వాడలోనికి ఇతర బానిసలతో పాటు పంపించారు. ఆ భయంకరమైనటువంటి వాడ వాతావరణాన్ని తట్టుకుని గమ్యాన్ని చేరుకున్న చేరుకున్నాడు. అతనిని కుంటా కింటే అనే అతన్ని సంత వీధిలో పెట్టి వస్తువులను వేలం వేసినట్లుగా వేలం వేశారు. ఇతడు పారిపోవడానికి ప్రయత్నించితే అతన్ని చితగొట్టారంట. తరువాత ఒక తెల్ల యజమానుడి దగ్గర బానిసలను పర్యవేక్షించే నల్లజాతీయుడు వచ్చి కుంటా కింటే అనేటువంటి యవనస్తుని చూసి, నీ పేరు టోబీ అన్నాడంట. అరే, నా పేరు కూడా మార్చేశారని ఇతనికి చాలా కోపం వచ్చిందంట.
ఇది భరించలేని అవమానం అనుకున్నాడు. వాళ్ళు ఎంతో అసహించుకునేటువంటి తెల్లవాడి పేరు తనకు పెట్టబడింది అని యవనస్తుడు వాడికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. అంటే అతని ఉద్దేశం ఏంటంటే, నా గుర్తింపు శాశ్వతంగా తుడిచివేయబడింది అని బాధపడ్డాడు. కానీ మన యజమానుడు చూడండి, మన పరలోకపు యజమాని ఎంత వ్యత్యాసమైనడో చూడండి. మనము బానిసత్వం నుంచి విడిపించబడడానికి ఆయన మనలను వెల ఇచ్చి కొన్నాడు. ఆయన నామాన్ని ధరించే గౌరవాన్ని మనకిచ్చాడు. ఆయన గౌరవప్రదమైన పేరును నిత్యము మన ముందుంచుతున్నాడు. మనము పోగొట్టుకున్న గౌరవాన్ని ఆయన తిరిగి మనకిచ్చి క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపుతో మనల్ని పిలిచాడు. మనం ఆయన పేరు ధరించి పిలువబడాలని కోరుతున్నాడు. మనకు స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు. ఆయన పేరును ధరించినట్లయితే ఆయనను మనం చక్కగా ఆరాధించగలం, ఆయన పేరును ప్రకటించగలం. మనం అయిష్టతతో మన ప్రభుని సేవించడం లేదు, కానీ ప్రేమతో సేవిస్తూ ఉన్నాం. దేవుని తగిన విధంగా ఎలా స్తుతించాలో కీర్తనకారుడు మనకు తెలియజేస్తున్నాడు. అంతేకాదు, అతడు కొన్ని విషయాలు నొక్కి చెబుతున్నాడు. మూడో వచనం మనం చూస్తే, ఆయన కీర్తి ప్రతిధ్వనిస్తుంది. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. ఆయన స్తుతి భూమి అందంతటా వ్యాపించి ఉంది. తూర్పున ఈ చివర మొదలు పడమట ఆ చివర వరకు భూగోళమంతా ఆయన స్తుతి ప్రతిధ్వనిస్తుంది. మనం ఆదివారపు ఆరాధనను గూర్చి ఆలోచిస్తూ ఉంటే, మనం ఆరాధనకు కూడుకోవడానికి ముందే మరో దేశంలో ఆరాధన జరుగుతూ ఉంటుంది. దేవుని ప్రజలు చేతులెత్తి ఆయన ఆరాధిస్తూనే ఉంటారు. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క సమయంలో ఆరాధన జరుగుతూనే ఉంటుంది. మనం పాడే చివరి పాట ముగింపు కాదు, మరొక చోట ఆరాధన మొదలవుతుంది. మనం ముగింపు ఆశీర్వాదం తీసుకున్న సమయంలో మరొక చోట మరో దేశంలో ఆరాధన ప్రారంభమవుతుంది. అలాగా సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతి ప్రతిధ్వనిస్తూ ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది.
నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు మనం చూస్తే దేవుణ్ణి సంతోషపెట్టే ఆరాధనలో ఉన్న మూడు ముఖ్య విషయాల్ని కీర్తనకారుడు మనకు చూపిస్తా ఉన్నాడు. నాలుగో వచనం, యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది. యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు. ఈ దినాల్లో కొన్ని దేశాల వారు నాస్తికత్వాన్ని ప్రచారం చేయడానికి తీర్మానించుకున్నారు. దేవుడు లేడు అనే ప్రచారాన్ని చేయడానికి తీర్మానించుకున్నారు. అయితే వాళ్ళు జయించలేరు. యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు. వాళ్ళు బకెట్టు నీళ్లలో ఒక నీటి బొట్టు లాంటి వాళ్ళు. దేవుడు ఏ క్షణంలోనైనా ఒక ఆ బకెట్ను తలకిందులు చేయొచ్చు. గర్వంతో అజ్ఞానంతో నిండిపోయి దేవుడు లేకుండా మేము ఏదైనా చేయగలం, దేవుణ్ణే మేము త్రోసివేయగలం అంటున్న వారందరికంటే మన దృష్టిని పైకి మరల్చి పైకి చూడమని, అక్కడ ఆయన మహిమ అత్యున్నతముగా కనబడుచున్నదని కీర్తనకారుడు అంటున్నాడు. అక్కడ మనకు రాత్రి లేని దినము కనబడుతుంది. అక్కడ చీకటి లేదు. అక్కడ వీధులన్నీ బంగారంతో మెరిసిపోతున్నాయి. ఇండ్లు ప్రశస్తమైన రాళ్లతో కట్టబడ్డాయి. గుమ్మాలు ముత్యాలతో చేయబడ్డాయి. అక్కడ సంవత్సరాలకు లెక్క ఉండదు. మరకతము వలె మెరిసిపోతూ చుట్టూ ఇంద్రధనుసు ఆవరించిన సింహాసనం ఉంది. స్ఫటికము వంటి నది ప్రవహిస్తూ ఉంది. అగ్ని అక్కడ మెరుస్తుంటే ఆ మెరుపులు కాంతివంతమైన తెరల వలె సింహాసనం చుట్టూ ప్రకాశిస్తూ ఉన్నాయి. ఆ సింహాసనం మీద ఆసీనుడైన వారిని మనం చూస్తూ నీవు స్తుతులకు పాత్రుడు, అర్హుడవు, యోగ్యుడు అంటూ మనం కీర్తిస్తాం. ఐదో వచనం మనం చూస్తే ఉన్నతమందు ఆసీనుడై ఉన్న దేవుడని యెహోవాను పోలిన వాడెవడు అంటాడు. అంటే ఆయన గొప్పతనాన్ని కీర్తనకారుడు చెబుతున్నాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జ్ఞానవంతులు కొందరున్నారు. Plato, Aristotle, Archimedes, Solomon, Newton, Einstein ఇలాంటి వాళ్ళు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన మత నాయకులు ఉన్నారు. బుద్ధుడు, కన్ఫ్యూషియన్, మహమ్మద్ మొదలైన వారు. విశ్వ విజేతలైన ప్రపంచాన్ని జయించినటువంటి చక్రవర్తులు ఉన్నారు. Alexander, Genghis Khan, Napoleon, Kaiser. వీళ్ళందరినీ మనం చూస్తే ఆయనతో పోల్చదగిన వారు ఎవ్వడు కనపడలేదు. అందరూ వ్యర్థమైన వారే. అందుకే భక్తుడు అంటాడు, మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు అంటే ఎవరు లేరు. లోకములో గనులైన వారందరూ మన దేవుని ముందు మరుగుజ్జులే.
అజ్ఞానులే, వ్యర్థులే. వారి జ్ఞానం ఎందుకు కొరగాదు. వారందరూ సముద్రపు ఒడ్డున గులకరాళ్లను ఏరుకునే చిన్నపిల్లల వంటి వారు. ఏరుకున్న రాళ్ళన్నీ మూట తెచ్చుకుని మూట విప్పి చూస్తే అందులో ఒక్కటి కూడా పనికిరాదు. అలాగా వాళ్ళ మతాల వల్ల, వారు స్థాపించిన మతాల వల్ల ప్రయోజనం లేదు. వారు జయించిన సామ్రాజ్యాలన్నీ కూడా ఇసుక మీద కట్టిన ఇళ్ల లాంటివి. ఒక పెద్ద కెరటం వస్తే అవన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. వారు సిగ్గుపడి అవమానంతో తలదించుకుంటారు. ఆరో వచనాన్ని మనం చూస్తే, ఆయన భూమి ఆకాశములను వంగి చూడ అనుగ్రహించుచున్నాడు. దేవుని కృప అనే అంశము అన్ని అంశాల కంటే గొప్పది. దేవుడు మహోన్నతుడైన క్రిందకు వంగి భూమి మీద జరుగుతున్న విషయాలను గమనిస్తున్నాడు. ఆయన పరలోకంలో కూర్చుని భూమి వైపు చూస్తున్నాడు. యెరూషలేములో ఉన్న మేడగదిలో ఆ రాత్రి యేసుప్రభును చూస్తుంటే ఆయన మానవ ఆకారాన్ని ధరించి తన్ను తానే తగ్గించుకుని శిలువ మరణం పొందినంతగా, అనగా విధేయత చూపించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టివాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అంటాడు భక్తుడు. దేవుని కృప యొక్క అత్యున్నతమైన ప్రత్యక్షత ఇది. మనము దేవుణ్ణి స్తుతించడానికి ఈ కృప మనకు కావలసిన స్ఫూర్తినిస్తుంది. ఇంకా ఏడవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు మనం చదివితే, పాపముతో చెడిపోయిన లోకంలో మనం బ్రతుకుతున్నాం, కన్నీటి లోయలో ఉన్నాం. దేవుడు మన స్తుతులకు పాత్రుడు. ఎందుకంటే ఆయన దరిద్రుల కోసం రెండు పనులు చేస్తున్నాడు. దరిద్రుల కోసం రెండు పనులు చేస్తున్నాడు. ఒకటి, వారిని గోతి నుంచి లేవనెత్తుతున్నాడు. ఇక్కడ రెండు రూపాలంకారాలు వాడబడ్డాయి. ఒకటి నేల, రెండు పెంటకుప్ప. ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారు కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తివాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తివాడు. ఇక్కడ రెండు రూపాలంకారాలు వాడబడ్డాయి. ఒకటి నేల, రెండవది పెంటకుప్ప. పాత నిబంధన కాలంలో పట్టణంలో పోగు చేయబడిన చెత్తనంతా పట్టణపు గోడ బయట పడేసి అగ్నితో కాల్చేసేవారు. చలికాలంలో పట్టణం బయట ఉండే బిచ్చగాళ్ళు, కుష్ఠురోగులు, అసహ్యమైన చర్మరోగాలతో బాధపడేవారు, మరి ఏ ఇతర కారణాల వల్ల వెలివేయబడిన వారు అందరూ రాత్రి వేళ పెంట కుప్పల దగ్గరకు చేరి కాలిపోతున్న చెత్త దగ్గర చలి కాసుకునేవారు.
ప్రపంచంలోని గొప్ప వాళ్లకు వీళ్ళ సంగతి పట్టకపోయినా దేవుడు పట్టించుకుంటాడు. భూమి మీద ఉన్న గొప్ప గొప్ప పట్టణాలను ఆయన చూస్తున్నాడు. మురికివాడల్లోనూ రోడ్డు ప్రక్కన నిలిచిన వారిని, ఆకలితో అలమటిస్తున్న వారిని ఆయన చూస్తున్నాడు. వారికి నిత్య జీవాన్ని ఇస్తాను అంటున్నాడు. జీవాహారాన్ని ఇస్తానంటున్నాడు. తన రాజ్యంలో వారికి స్థానాన్ని ఇస్తానంటున్నాడు. రాబోయే లోకంలో హోదాను, పదవిని ఇస్తానంటున్నాడు. వారున్న పెంట కుప్పల మీద నుండి పైకి ఎత్తుతానని అంటున్నాడు. వారిని గోతులోంచి పైకి తీయడం మాత్రమే కాదు, వారిని రాజభవనంలో కూర్చుని పెడతాడట. ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టుటకై అంటాడు ఏడవ వచనంలో. అంటే పరలోకంలో వారికి అధికారాన్ని ఇస్తానంటున్నాడు. దరిద్రుల పట్ల ఆయన కృప అధికంగా ఉంది. అందుకే సువార్త ఎప్పుడు కూడా పేదవారికే అందించబడతా ఉంది. దేవుని రాజ్యములో ఉన్న గొప్ప వాళ్ళందరూ ఈ లోకంలో పేదవారే, తక్కువ స్థాయి వారే. ఇంకా తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, ఆయన సంతులేని దాన్ని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును, యెహోవాను స్తుతించుడు అంటాడు. ఈ కీర్తనలోని ఆరు ఏడు వచనాలు హన్నా పాడిన కీర్తనతో పోలి ఉన్నాయి. గొడ్రాలతనము నుండి తనను విడిపించమని హన్నా కన్నీటితో దేవుని ప్రార్థనలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. దేవుడు ఆమె మొర్ర ఆలకించి ఆమెకు ఒక కుమారుని ఇస్తే అతనికి సమూయేలు అని పేరు పెట్టింది. ఆ బిడ్డను తిరిగి ఆమె దేవుని మందిరానికి అప్పగించి దేవునికి ప్రతిష్ఠించింది. చిన్నవాడైన సమూయేలును ఏలీ వద్దకు తీసుకువచ్చి తనను మంటిలో నుండి దేవుడు లేవనెత్తాడని ఆయన స్తుతించింది. గబ్రియేలు దూత మరియను దర్శించిన తర్వాత మరియ కూడా దాదాపుగా ఇవే మాటలు పలికింది. పరిశుద్ధ గ్రంథంలో ముఖ్యంగా ఈ కీర్తనల్లో దేవుడు స్త్రీలను, తల్లులను గౌరవించడం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ కీర్తన కూడా స్తుతితో ఆరంభమైంది, స్తుతితోనే ముగించబడింది. ఇది ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.